ఈగల్ క్లబ్స్ లో డెబ్బై లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. ఆ విద్యా సంస్థలన్నింటినీ కూడా టీచింగ్ లా అనే ఒక క్యాంపెయిన్ చేస్తున్నాం. టీచింగ్ లా అంటే ఇంకా మీకు చెప్పిన చదివే రాష్ట్రంలో ఉన్న ప్రతి తమ్ముడికి చెప్తున్నాం, ప్రతి చెల్లికి చెప్తున్నాం. ఒక్కసారి ఎన్డీపీఎస్ కేసులో మీరు అరెస్ట్ అయితే పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. పాస్పోర్ట్ రాదు, వీసా రాదు, మీకు ఏ ఉద్యోగం రాదు, ప్రభుత్వ ఉద్యోగం రాదు, ప్రైవేట్ ఉద్యోగం కూడా రాదు. చేస్తున్నాం. పోలీసులు మాకు సీసీటీవీ అనేసిన పోర్టల్ ఉంది. ఆ పోర్టల్లో ఒక్కసారి పేరు నమోదైతే ఇంకా మీరు ఎప్పుడు దాని నుంచి బయటికి రాలేరు. జీవితకాలం పాటు దాంట్లో ఉంటుంది. నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో న్యూఢిల్లీలో నిదానం అనే పోర్టల్ ఉంటుంది. ఈ డ్రగ్స్ కేసులో పట్టుబడిన వాళ్ళ వివరాలన్నీ దాంట్లో ఉంటాయి. దయచేసి మా తమ్ములకి చెల్లెలకి అందరికీ మేము చెప్తున్నాం, ఈగల్ ఆంధ్రప్రదేశ్ తరఫున ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రగ్స్ జోలికి, గంజాయి జోలికి, సింథటిక్ డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దు. విజయనగరంలో ఒక తల్లి కాల్ చేసింది మాకు. ఆ తల్లి చెప్పింది, ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం వాళ్ళ అమ్మాయి ఈ ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో వాటిలో అలవాటు పడి కొంతమంది ఫ్రెండ్స్ తోని గంజాయి మత్తులో మునిగిపోయింది. అర్ధరాత్రి ఇంటికి వస్తుంది సార్, మేము ఎందుకు బతుకున్నామో తెలియదు సార్ అని ఏడ్చిందమ్మ. ఇటీవల అది నాకు ప్రతిరోజు గుర్తొస్తుంటుంది. ఇంటర్మీడియట్ కూడా చదువు చదువుతున్న అమ్మాయి, చిన్న అమ్మాయి గంజాయికి ఎలా బానిసైంది. తర్వాత వాళ్ళ తమ్ముడు పదమూడు సంవత్సరాల తమ్ముడు, ఆ తమ్ముడు కూడా బానిసేసింది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా విశాఖపట్నంలో డీఅడిక్షన్ సెంటర్లో కోలుకుంటున్నారు. ఈగల్ ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో అటువంటి కార్యక్రమాలు చేపడుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి చెల్లి చెప్తున్నాను, ఇన్స్టాగ్రామ్లోని, ఫేస్బుక్లోని, ఇంకా ఇతరత్ర సోషల్ మీడియాలో మీకు ఎవరైనా పరిచయం అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు నమ్మద్దు. వాళ్ళు చాలా మంది దొంగలు ఉంటారు, మీకు డ్రగ్స్ అలవాటు చేస్తారు, మిమ్మల్ని ఎత్తుకెళ్ళి ఎక్కడైనా అమ్మడానికి కూడా ప్రయత్నం చేస్తారు. అటువంటి గ్యాంగ్స్ కూడా తిరుగుతున్నాయి. దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండండి. నేను ఒకటే మీ అందరికీ అప్పీల్ చేస్తున్నాను, మనందరం కూడా ఈ డ్రగ్స్ పై దండయాత్రలో విజయవాడలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ దండయాత్రలో పాల్గొవాలి. ఈ దండయాత్ర ఎందుకు పెట్టారో తెలుసుకోవాలి. డ్రగ్స్ లేని, గంజాయి లేని సమాజం కోసం మనందరం కూడా అడుగువేయాలి. అదేవిధంగా ఈగల్ కీ క్యాంపెయిన్, దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ ముట్టుకోవాలని చెప్పేసి మేము కీ క్యాంపెయిన్ చేస్తున్నాం. మనందరూ దేశాన్ని ప్రేమిద్దాం, డ్రగ్స్ ముట్టుకోవద్దు. మీ ప్రాంతంలోకి గంజాయి డ్రగ్స్ ప్రవేశిస్తే తప్పకుండా ఈగల్ కాల్ సెంటర్కి ఫోన్ చేయాలని చెప్తున్నాం. కానీ ఒక్కసారి అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ ఆంధ్రప్రదేశ్ తరఫున చేపట్టిన డ్రగ్స్ వద్దు క్యాంపెయిన్ కి, నేను డ్రగ్స్ అంటే వద్దు అన్నామా ఒకసారి? Drugs drugs sound Vijayawada sound drugs okay. అదేవిధంగా చివరిగా మీ ప్రాంతంలో గంజాయి ప్రవేశిస్తే ఏ నెంబర్ కాల్ చేయాలో తెలుసా మీకు? వన్ నైన్ సెవెన్ టూ. నేను వన్ నైన్ సెవెన్ చెప్పాలి. One nine seven two. Thank you very much. Once again మన ఐదుగురు పోలీస్ చర్యలు కూడా ప్రత్యేకంగా అభినందన తెలుపుతూ, సిపి గారికి కూడా అభినందన తెలుపుతూ, ఈగల్ ఆంధ్రప్రదేశ్ తరఫున ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. Thank you.
మత్తుల ఈ దేశంలో నువ్వే మా భవిత, మాయదారి మత్తుల.